Hi అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ kobbari laddu. మనం ఎప్పుడు నార్మల్గా చేసుకునే బెల్లం కొబ్బరి లడ్డుకి మరికొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి మరికొంచెం టేస్టీ అండ్ హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తరువాత 3/4 కప్పు కొబ్బరి తురుము, 1/4 కప్పు ఉప్మా రవ్వ వేసుకొని వీటిని దోరగా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి. కడాయిలో 3/4 కప్పు కొబ్బరి తురుముకు 3/4 కప్పు బెల్లం తీసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ విధంగా కరిగించుకున్న తరువాత బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే పోవడానికి దీన్ని వేరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత కడాయిని కూడా ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఈ బెల్లం పాకాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బెల్లం పాకం ఒక పొంగు వచ్చిన తరువాత ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి రవ్వని ఇందులో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. బెల్లం మరీ ముదురు పాకం అవసరం లేదు. బెల్లం వేసుకున్న తర్వాత ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకుండా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే పాకం అనేది తొందరగా వస్తుంది. చూసారా, 5 to 7 minutes తర్వాత కొబ్బరి రవ్వ ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో సాయిపప్పు లేదా పుట్నాల పప్పు అనే పొడిని మిక్సీ పట్టుకొని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న లడ్డూలుగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని లడ్డూలను ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. కొబ్బరి బెల్లంతో మాత్రమే చేసే లడ్డూల్లా కాకుండా మరికొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి చేయటం వల్ల ఈ లడ్డూలు కొంచెం డిఫరెంట్ టేస్ట్గా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. కొబ్బరి బెల్లము వారానికి ఒకసారైనా తీసుకోవడం వల్ల మన హెల్త్కి కూడా ఎంతో మంచిది.
వెయిట్ లాస్ అవ్వడానికి కూడా కొబ్బరి బెల్లంతో తయారు చేసిన లడ్లు ఎంతగానో ఉపయోగపడతాయి. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ఈ లడ్డూలను ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.